ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. సంసార సారం పరోపకారము అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా. పరోపకారం సంసారసారం కుర్వీత సత్వవాన్ నిదధే భగవాన్ బుద్ధ సర్వసత్వోద్ధృతౌ ధియం. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన తెలుగు పద్యానువాదం ఇది. సత్వవంతుడెప్పుడు సంసార సార పరోపకార పరతనుండవలయు ఉద్ధరింపగోరె బుద్ధుడు భగవానుడెల్ల ప్రాణికోటి హితము నెంచి. సృష్టిలోకెల్లా ఉత్తమమైనది పరోపకారం, అదే సంసార సారం. పరోపకారం అంటే సాటి మానవులకు ఉపకారం చేయడం అనుకుంటాము, కానీ పరప్రాణులు అన్నింటికీ ఉపకారం చేయడమే పరోపకారం. కనుకని యువరాజైన సిద్ధార్థుడు రాజభోగాలు వదిలి సర్వ ప్రాణులకు ఆనందం కలిగించే మార్గాన్ని అన్వేషిస్తూ బుద్ధుడు అయ్యాడు. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.